ఈరోజు వినాయక చవితి కుంభ రాశి వారికి అఖండ రాజయోగం పట్టబోతుంది. నాలుగు శుభవార్తలు వినబోతున్నారు. అసలు kumbha rasi వారికి అఖండ రాజయోగం ఏ విధంగా పట్టబోతుంది, ఆ నాలుగు శుభవార్తలు ఏంటి అనే విషయాన్ని తెలుసుకోవాలంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా kumbha rasi వారు ఉంటే వెంటనే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. kumbha rasi ఇది రాశి చక్రంలోని పదకొండవ రాశి. ధనిష్ట నక్షత్రంలో మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు, శతభిష నక్షత్రంలో ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు, పూర్వభాద్ర నక్షత్రంలో ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వారు kumbha rasi కిందకి వస్తారు. అసలు kumbha rasi వారికి ఈరోజు వినాయక చవితి సందర్భంగా ఏ విధమైనటువంటి ఫలితాలు ఉండబోతున్నాయి అనేది కనుక మనం గమనించినట్లయితే kumbha rasi వారి యొక్క జీవితంలో ఈ వినాయక చవితి సందర్భంగా అయితే బ్రహ్మానందాన్ని తీసుకువచ్చే రాజయోగం అయితే ప్రారంభం కాబోతుందనే చెప్పుకోవాలి. ఈసారి వినాయకుని సహకారంతో అయితే మీ యొక్క జీవితం చాలా అద్భుతంగా అయితే మారబోతుందనే చెప్పుకోవచ్చు. అయితే మీ రాశిపై ఈ వినాయకుని కృపా కటాక్షాలు అయితే చూపి నాలుగు శుభవార్తలతో మీ జీవితంలో మార్పులు దిశగా అయితే ప్రయాణించబోతుందనే చెప్పుకోవాలి. అయితే ఈ సమయంలో మీ యొక్క జీవితంలో అయితే రాబోయే ఆ నాలుగు శుభవార్తలు ఏంటి అంటే, మొదటి శుభవార్త ఆర్థికంగా అద్భుతంగా అయితే మారబోతుందనే చెప్పవచ్చు. అయితే ఇప్పటి వరకు ఎదురైన ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా అయితే తొలగిపోయి మీ యొక్క జీవితం బాగా అయితే ఉండబోతుందనే చెప్పుకోవాలి. అలాగే వ్యాపారాల్లో ఉన్నవారికి కూడా పెద్ద ఆర్డర్లు కూడా రావచ్చనే చెప్పాలి. ఉద్యోగస్తులకు ఈ సమయంలో ప్రమోషన్ అవకాశాలు కూడా కలిగించేటువంటి అవకాశం అయితే కనిపిస్తుందనే చెప్పాలి. అలాగే ఈ సమయంలో ఉద్యోగస్తులకు వేదాంతంలో పెంపు లేదా స్థల మార్పిడి కూడా జరిగేటువంటి అవకాశం అయితే ఉంటుంది. దీంతో మీ ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా అయితే ఈ సమయంలో తొలగిపోయేటువంటి అవకాశం అయితే కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. అలాగే మీరు చేసేటువంటి ఉద్యోగాల్లో ప్రమోషన్ అవకాశాలు లేదా విదేశీ ఉద్యోగ అవకాశాలు కూడా అయితే ఈ kumbha rasi వారు ఈ సమయంలో అందుకోబోతున్నారని చెప్పుకోవచ్చు. అలాగే రెండవ శుభవార్త ఏమిటి అంటే ఉద్యోగంలోనూ వ్యాపార రంగాల్లో ఆకస్మిక విజయాలను అయితే సాధిస్తారనే చెప్పుకోవచ్చు. అయితే గతంలో వేసిన ప్రయత్నాలు అయితే ఫలించినట్టు అనిపించిన ఇప్పుడు వాటి నుంచి మంచి ఫలితాలు అయితే కనిపించబోతున్నాయనే చెప్పుకోవాలి. అయితే నూతన ఉద్యోగ అవకాశాలు కూడా ఎదురవుతాయనే చెప్పాలి. అయితే ఈ సమయంలో మీరు చేసేటువంటి వృత్తి వ్యాపారాల్లో అయితే మాత్రం చాలా అద్భుతంగా అయితే రాణించబోతున్నారని చెప్పుకోవచ్చు. అయితే ఈ సమయంలో విదేశీ వ్యాపారాలు చేయడం, విదేశీ వ్యాపార అవకాశాలు లభించడం, ఇటువంటివన్నీ కూడా అయితే ఈ కుంభరాశి వారి యొక్క జీవితంలో అయితే పలు మార్పులు అనేవి తీసుకురాబోతున్నాయనే చెప్పుకోవచ్చు. అలాగే ఈ సమయంలో మీరు గతంలో నుంచి ఎదుర్కొన్నటువంటి ఇబ్బందులన్నిటి నుంచి కూడా అయితే ఆ ఒక్క వినాయక స్వామి మిమ్మల్ని బయటకు తీసుకొస్తారనే చెప్పుకోవాలి. ఇక మూడో శుభవార్త ఏమిటి అంటే కుటుంబంలో ఆనందకరమైన వాతావరణం అయితే నెలకొంటుందనే చెప్పుకోవచ్చు. అయితే కుటుంబంలో సామరస్యత, శాంతి అయితే నెలకొనటంతో మీ యొక్క కుటుంబపరమైన జీవితంలో కూడా చాలా అద్భుతంగా అయితే మీ జీవితం ముందుకు వెళ్తుందనే చెప్పుకోవాలి. అయితే వివాహ విషయాల్లో ఎదురు చూసిన వారికి అయితే ఈ సమయంలో శుభవార్తలు అయితే ఈ కుంభరాశి వారు వివాహ విషయాల్లో వినబోతున్నారని చెప్పుకోవచ్చు. అయితే పెద్దల సలహాలు తీసుకోవడంతో వీరి యొక్క వివాహ జీవితం కూడా చాలా అద్భుతంగా ముందుకు వెళ్తుందని చెప్పుకోవచ్చు. అయితే గతంలో నుంచి కూడా వివాహం గురించి ఎదురు చూస్తున్న వారికి చాలా మెరుగైన ఫలితాలు అయితే ఉంటాయని చెప్పుకోవచ్చు. గతంలో నుంచి వివాహాల్లో వైవాహిక దాంపత్య జీవితంలో ఎదుర్కొంటున్న ఇబ్బందులు కూడా తొలగిపోయి మీ యొక్క జీవితం అయితే కుటుంబ పరంగా చాలా అద్భుతంగా అయితే ముందుకు వెళ్తుందనే చెప్పుకోవచ్చు. పెద్దల ఆశీస్సులతో పెద్ద నిర్ణయాలే తీసుకోవచ్చనే చెప్పాలి. అయితే మీరు తీసుకునే నిర్ణయాల ద్వారా కూడా మీరు చాలా వరకు లాభం పొందుతారనే చెప్పుకోవచ్చు. అలాగే నాలుగవ శుభవార్త విషయానికి వచ్చినట్లయితే కనుక మనోబలానితో ఆరోగ్య మార్పులు అయితే ఉండబోతున్నాయనే చెప్పుకోవచ్చు. అయితే ఈ కాలంలో మానసికంగా మీరు మరింత శక్తివంతంగా అయితే మారబోతున్నారని చెప్పుకోవాలి. అలాగే ఈ సమయంలో ఏవైతే మానసిక చికాకులు ఉంటాయో అవన్నీ తొలగిపోయి అనారోగ్య సమస్యలన్నీ కూడా అయితే క్రమక్రమంగా తొలగిపోతాయనే చెప్పుకోవచ్చు. ఈ సమయంలో మీరు చేసేటువంటి ప్రతి పనిలోనూ కూడా మనోధైర్యాన్ని, మానసిక ప్రశాంతతను అయితే కలిగి ఉంటారనే చెప్పుకోవాలి. అయితే ఈ సమయంలో మీరు మానసికంగా మరింత దృఢంగా అయితే మారబోతున్నారనే చెప్పుకోవచ్చు. అన్ని విధాలుగాను కూడా ఈ సమయంలో మీకు అయితే అనుకూలంగా మారబోతుందనే చెప్పుకోవాలి. అలాగే మీరు చేసేటువంటి ప్రతి పనిలోనూ కూడా విజయాలను అయితే సాధించి ఆ వినాయకుడి యొక్క అనుగ్రహంతో మీ యొక్క జీవితంలో మీరు చాలా అద్భుతమైన మార్పులు అనేవి ఈ వినాయక చవితి తర్వాత అయితే చూడబోతున్నారని చెప్పుకోవచ్చు. అలాగే ఈ సమయంలో వినాయకుని ఆశీర్వాదంతో సకల శక్తులు వృద్ధి చెందుతాయనే చెప్పుకోవచ్చు. ఇలా అన్ని విధాలుగాను కూడా అయితే ఆ వినాయకుని యొక్క ఆశీర్వాదం మీపై, మీ కుటుంబ సభ్యులపై అయితే ఉండబోతున్నాయనే చెప్పుకోవాలి. దీంతో మీరు చేసేటువంటి ప్రతి పనిలోనూ కూడా ఎటువంటి విఘ్నాలు లేకుండా అయితే మీ యొక్క వృత్తిపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, ఏ పరంగా అయినా సరే మీరు చేసేటువంటి పనుల్లో అయితే దిగ్విజయంగా అయితే మీరు ముందుకు వెళ్ళగలుగుతారనే చెప్పుకోవచ్చు. గతంలో నుంచి కూడా ఆగిపోయిన పనులన్నీ కూడా అయితే ఈ సమయంలో మీరు ముగించబోతున్నారనే చెప్పుకోవాలి. అంతేకాకుండా ఈ సమయంలో అయితే మీరు మీ యొక్క ఉద్యోగపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ అన్ని విధాలుగాను కూడా మీకు అనుకూలంగా అయితే మీ యొక్క జీవితం ఈ కుంభరాశి వారికి చాలా వరకు కూడా అద్భుతంగా అయితే ముందుకు వెళ్తుందనే చెప్పుకోవాలి. అలాగే వినాయకుడు మీ జీవితంలో సకల విజయాలను, సంపదను, ఆరోగ్యాన్ని, అష్టైశ్వర్యాలను అయితే ఆ వినాయక స్వామి మీకు మీ కుటుంబ సభ్యులకు అయితే ప్రసాదించబోతున్నాడనే చెప్పుకోవచ్చు. అలాగే ఈ సమయంలో మీరు మీ పిల్లల విషయాల్లో కూడా అయితే చాలా వరకు గతంలో నుంచి ఎదుర్కొన్న ఇబ్బందులన్నీ కూడా ఈ సమయంలో తొలగిపోయి మీ యొక్క పిల్లల జీవితం కూడా చాలా అద్భుతంగా అయితే మారబోతుందనే చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ఈ వినాయక చవితి నుండి ఈ వీడియో స్టార్టింగ్లో చెప్పినట్లుగా అఖండ రాజయోగం ఏ విధంగా ప్రారంభమవుతుంది, అసలు కుంభరాశి వారికి ఏ నాలుగు శుభవార్తలు వినబోతున్నారు అనేది తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా కుంభరాశి వారు ఉంటే వెంటనే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. ఓం నమః శివాయ.